తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలోని వీకేఎన్ కళ్యాణ మండపంలో సత్యవేడు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు కోనేటి ఆదిమూలంను ప్రకటించారు. ఈ సందర్భంగా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం 7 మండలాలకు చెందిన తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులతో, నాయకులు, కార్యకర్తలతో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
పాత్రికేయ సోదరులకు, ఈ కార్యక్రమం వచ్చినటువంటి నాయకులు, మా ప్రియతమ నేత, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో, దీవెనలతో మీరందరూ కూడా కొద్ది గంటల ముందుగానే ఈ సత్య నియోజకవర్గం సంబంధించి నన్ను తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా ప్రకటించిన సందర్భంగా మనస్ఫూర్తిగా వారికి మనందరి తరపున కృతజ్ఞతలు తెలియజేయడానికే ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే మన ప్రియతమ నేత, యువ నాయకులు, ఉత్సాహవంతులు, నిరంతరం కూడా ప్రజల మధ్య తిరుగుతున్నటువంటి నారా లోకేష్ బాబు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కారణం మీకు అందరికీ కూడా తెలుసు. ఈనాడు రాత్రి అనక పగలనక మన ప్రియతమ నేత ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, భావి తరాల భవిష్యత్తు కోసం నిరంతరం కూడా కష్టపడుతున్నారు. వారి నిజం కూడా చాలా సందర్భాల్లో మీరందరూ కూడా ప్రెస్ మీట్లో పాల్గొన్నప్పుడు కూడా వారి యొక్క కష్టం, వారి పనితీరు చూసినప్పుడు నిజం కూడా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా మేల్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని సమయాన్ని మనం చేసుకుంటూ, మరి ఈరోజు ముఖ్యమైన కార్యక్రమం ఈనాడే ఒక శాసనసభ్యుడిగా, ఒక దళిత శాసనసభ్యుడిగా సుదీర్ఘకాలం మీతో నడుచుకున్నాను, మీతో కలిసి పనిచేశాను. ఈ సత్యవేడు ప్రాంతానికి అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ముందు నడవడానికి వారు చూపినట్టు ప్రేమ, అభిమానం నిజం కూడా నా జీవితంలో మరవరాని ఘట్టం, మరిచిపోలేని ఘట్టం. మీకందరికీ కూడా అనేక సందర్భాల్లో మళ్ళా విశదీకరణగా ప్రత్యేకమైన సమావేశాలు ఏర్పాటు చేసి జరిగిన సంభాషణలు కూడా మీకు తెలియజేస్తాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈనాడు కొత్తగా వచ్చినటువంటి వాడిని కాదు నేను. మనం అందరికీ తెలుసు, మన వాళ్ళందరికీ కూడా సుదీర్ఘ 10 సంవత్సరాల కాలం పాటు నేను పార్టీని భారీ మెజార్టీతో ఈ సత్యవేడు ప్రాంతం అంటేనే తెలుగుదేశం కంచుకోట అనేటువంటి విషయాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని మన పార్టీ నాయకులందరూ కూడా సమిష్టి కష్టపడతారు. మనకున్నటువంటి తక్కువ సమయంలో ఎక్కువ కష్టపడాలా. ఈరోజు మీకు చూసినట్లయితే ప్రియతమ నేత ప్రధానమంత్రి గారు కూడా చూశారు మీరు. ఈ నెల 17వ తేదీ భారీ ఎత్తున సభ ఏర్పాటు చేస్తున్నారు చిలకలూరిపేట దగ్గర. వారు కానీ గౌరవ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తున్నారు. మన నాయకులు సమిష్టిగా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కలిసి కట్టుగా ముందుకు అడుగులేసిన సందర్భంగా మన ప్రాంతం నుంచి కూడా భారీగా ఆ సమావేశం హాజరై సంఘీభావం తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీని మళ్ళా అధికారానికి తీసుకొని రావడానికి ప్రతి ఒక్కరు కూడా పూనుకుంటారని మనస్ఫూర్తి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు హఠాత్తుగా ప్రకటించిన వెంటనే ఎందుకు మిమ్మల్ని పిలుస్తున్నాం, మా నాయకులు కూడా చాలామంది అంటే టైం లేదు కాబట్టి చాలామంది హాజరు కాలేకపోయినప్పుడు కూడా దాన్ని వక్రీకరించాల్సిన అవసరం లేదు. మనందరం కుటుంబ సభ్యులు మారి ఉంటాం, అందరినీ కూడా కలుపుకుని పోతాం. ప్రతి ఒక్కరు కూడా కలుపుకుని పోయి పార్టీ ఐకమత్యం కోసం, పార్టీ బలోపేతం కోసం నిరంతరం కూడా కష్టపడి మనకు ప్రిస్టేజ్ తీసుకొని ప్రతి కార్యకర్తను కూడా ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా పనిచేసి మన ప్రియతమ నేతని మరలా ఈ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని సమన్వయం మనం చేస్తున్నాం.